Sri Vinutna Publication Express Fast Review General Science based on N C E R T books, Unit two, Physics భౌతిక శాస్త్రం, చాప్టర్ ఎయిట్ విద్యుత్. విద్యుత్ ఆవేశాన్ని కొలిచే ప్రమాణం కూలుంబ్. విద్యుత్ అనే భావనను ప్రవేశపెట్టిన వ్యక్తి థేల్స్. ఇతను ఉన్నిగుడ్డను సీమ గుగ్గిలంతో రాపిడి చెందించినప్పుడు అవి విద్యుదావేశం పొందుతాయని తెలియజేశాడు. గాలిపటాలను మేఘాలలోకి ఎగురవేసినప్పుడు అవి విద్యుదావేశం పొందుతాయని కనుగొన్న వ్యక్తి బెంజమిన్ ఫ్రాంక్లిన్. జంతువుల శరీరంలో విద్యుత్ ప్రసరిస్తుందని ప్రయోగాలు జరిపిన శాస్త్రవేత్త లూగి గాల్విని. విద్యుత్పై మొట్టమొదటి శాస్త్రీయ పరిశోధనను నిర్వహించింది విలియం గిల్బర్ట్. ఈయన గాజు కడ్డీని సిల్క్ గుడ్డతో రుద్దినప్పుడు వాటికి ఆకర్షించే గుణం వస్తుందని, గాజు కడ్డీ ధనావేశాన్ని సిల్క్ గుడ్డ రుణావేశాన్ని పొందుతుందని నిరూపించాడు. ఈ గుణానికే విద్యుత్ అని పేరు పెట్టారు. ఒక వస్తువు యొక్క ఉపరితలంపై ఉండే విద్యుదావేశాన్ని కొలిచే పరికరం విద్యుత్ దర్శిని లేదా ఎలక్ట్రోస్కోప్ను ఉపయోగిస్తారు. స్వర్ణపత్ర విద్యుత్ దర్శినిని కనుగొన్న వ్యక్తి బెన్నెట్. పిడుగుల బారి నుండి పెద్ద పెద్ద భవనాలను కాపాడటానికి లైట్నింగ్ కండక్టర్ లేదా తటిత్ వాహకాన్ని ఉపయోగిస్తారు. దీన్ని కాపర్ లేదా రాగితో తయారు చేస్తారు. పిడుగుపాటు వల్ల విడుదలయ్యే ఉష్ణోగ్రత ముప్పై మూడు వేల డిగ్రీల సెల్సియస్. లైట్నింగ్ కండక్టర్ను కనుగొన్నది బెంజమిన్ ఫ్రాంక్లిన్. విద్యుత్ మోటార్, విద్యుత్ జనరేటర్, డైనమో, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ లేదా పరివర్తకం, విద్యుత్ అయస్కాంత ప్రేరణ నియమం, విద్యుత్ విశ్లేషణ నియమాలను మైకేల్ ఫారడే కనుగొన్నారు. బల్బు ఘటం మరియు టాప్కి లేదా స్విచ్ తీగలను కలుపగా ఏర్పడిన అమరికను సాధారణ విద్యుత్ వలయం అంటారు. ప్రమాణ కాలంలో ఒక వాహకం గుండా ప్రవహించే విద్యుత్ ఆవేశాన్ని విద్యుత్ ప్రవాహం అంటారు. విద్యుత్ ప్రవాహానికి ప్రమాణాలు ఆంపియర్ లేదా కూలుంబ్ బై సెకండ్. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని పెంచడానికి లేదా తగ్గించడానికి రియోస్టాట్ను ఉపయోగిస్తారు. స్వల్ప విద్యుత్ ప్రవాహాలను విద్యుత్ ప్రవాహ దిశను గాల్వనోమీటర్ ఉపయోగించి, అత్యధిక విద్యుత్ ప్రవాహాలను అమ్మీటర్ ఉపయోగించి కొలుస్తారు. కదిలే తీగ చుట్ట గాల్వనోమీటర్ ఉపయోగించి ten to the power of minus nine ఆంపియర్లు, tangent galvanometer ఉపయోగించి ten to the power of minus six ఆంపియర్ల వరకు విద్యుత్ ప్రవాహంను కొలవవచ్చు. గాల్వనోమీటర్కి నిరోధకమును శ్రేణిలో కలిపితే అది వోల్ట్ మీటర్గా మారును. గాల్వనోమీటర్కి అల్ప అల్ప నిరోధము సెనెట్ సమాంతరంగా కలిపితే అది అమ్మీటర్గా మారును. ఆదర్శ అమ్మీటర్ నిరోధం విలువ సున్నా.
అమ్మీటర్ను ఎల్లప్పుడూ వలయానికి శ్రేణిలో కలుపుతారు. విద్యుత్ పొటెన్షియల్కు ప్రమాణాలు జౌల్ బై కూలుంబ్ లేదా వోల్ట్. పొటెన్షియల్ భేదం కొలవటానికి వోల్ట్ మీటర్ను ఉపయోగిస్తారు. వోల్ట్ మీటర్ను వలయానికి సమాంతరంగా కలుపుతారు. ఆదర్శ వోల్ట్ మీటర్ యొక్క నిరోధము అనంతం. వోల్టేజ్ ప్రమాణాలు వోల్ట్ లేదా జౌల్స్ బై కూలుంబ్. విద్యుత్ ప్రవాహాలు రెండు రకాలు. అవి స్థిర విద్యుత్, ప్రవాహ విద్యుత్. స్థిర విద్యుత్ అనే భావనను ప్రవేశపెట్టింది విలియం గిల్బర్ట్. స్థిర విద్యుత్ను జిరాక్స్ యంత్రాల్లో ఉపయోగిస్తారు. ప్రవాహ విద్యుత్ రెండు రకాలు. ఒకటి ఏకాంతర విద్యుత్ లేదా ఆల్టర్నేట్ కరెంట్, రెండు ఏకముఖ విద్యుత్ లేదా డైరెక్ట్ కరెంట్. ఒకటి ఏకాంతర విద్యుత్ ఆల్టర్నేటింగ్ కరెక్ట్ కరెంట్. ఇది కాలంతో పాటు అవిచ్ఛిన్నంగా మారే విద్యుత్. దీనిని నికోలస్ టెస్లా కనుగొన్నారు. ఈ కరెంట్ను ముట్టుకుంటే షాక్ తగులుతుంది. ఇళ్లలో వినియోగించే విద్యుత్ శక్తి కేడబ్ల్యూహెచ్లలో కొలుస్తారు, అనగా కిలోవాట్ హెడ్జ్లో కొలుస్తారు. రెండు ఏకముఖ విద్యుత్ లేదా డైరెక్ట్ కరెంట్ డీసీ. ఇది కాలంతో పాటు మారకుండా ఒకే దిశలో ప్రయాణించే విద్యుత్. దీనిని థామస్ ఆల్వా ఎడిసన్ కనుగొన్నారు. ఈ కరెంట్ను ముట్టుకుంటే షాక్ తగలదు. దీనిని దూర ప్రాంతాలకు సరఫరా చేయలేము. శక్తి మార్పు పరికరం పేరు. ఏసీ కరెంట్ డీసీ కరెంట్గా మార్పు చెందే పరికరం పేరు రెక్టిఫైయర్ లేదా చార్జర్. డీసీ ఏసీగా మార్పు చెందితే ఆ యొక్క పరికరం పేరు ఇన్వర్టర్. రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మార్పు చెందే పరికరం పేరు విద్యుత్ ఘటం లేదా బ్యాటరీ. యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మార్పు చెందితే పరికరం పేరు జనరేటర్. విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మార్పు చెందే పరికరం పేరు ఉదాహరణ విద్యుత్ మోటార్. రసాయన శక్తి ఉష్ణశక్తికి ఉదాహరణ గ్యాస్ స్టవ్. ఉష్ణశక్తి యాంత్రిక శక్తిగా మార్పు చెందే పరికరం పేరు స్టీమ్ ఇంజిన్ ఆవిరి యంత్రం. విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా మార్పు చెందే పరికరం పేరు ఇస్త్రీ పెట్టె. విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా మార్పు చెందే పరికరం పేరుకు మరొక ఉదాహరణ విద్యుత్ హీటర్. సౌరశక్తి యాంత్రిక శక్తికి మార్పు చెందే పరికరం పేరు గీజర్, సోలార్ హీటర్. సౌరశక్తి విద్యుత్ శక్తిగా మార్పు చెందే పరికరం పేరు solar photo voltaics, traffic signals లేదా స్ట్రీట్ లైట్స్. మొట్టమొదట విద్యుత్ ఘటం లేదా బ్యాటరీని కనుగొన్నది వోల్టా. లెక్కించి లెక్లాంచి ఘటమును కనుగొన్నది జార్జ్ లెక్లాంచ్.
అనార్ధ లేదా నిర్జల ఘట్టం లెక్కి లెక్లాంచి ఘట్టం యొక్క రూపాంతర ఘటము. చార్జబుల్ బ్యాటరీని కనుగొన్నది గ్యాస్టన్ ప్లాంటే. ఇది రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మరియు విద్యుత్ శక్తిని రసాయన శక్తిగా మారు మారుస్తుంది. కెపాసిటీకి ప్రమాణాలు కూలుంబ్ బై వోల్ట్ లేదా ఫారడ్. ఫారడ్ అనేది పెద్ద ప్రమాణం. కెపాసిటీని కొలిచే పరికరం కెపాసిటర్ లేదా కండ కండెన్సర్. విద్యుత్ నిరోధానికి ప్రమాణాలు ఓం. విద్యుత్ నిరోధాన్ని కొలిచే పరికరం ఓం మీటర్. వాహకత్వానికి ప్రమాణాలు సీమెన్ లేదా మో. విశిష్ట నిరోధం తక్కువ కలిగినది మంచి విద్యుత్ ప్రవాహం ప్రవాహ ప్ర మంచి విద్యుత్ వాహకంగా ప్రవర్తిస్తుంది. విశిష్ట నిరోధం తక్కువ కలిగినది మంచి విద్యుత్ వాహకంగా ప్రవర్తిస్తుంది. విశిష్ట నిరోధకానికి ప్రమాణాలు ఓం మీటర్. ఇళ్లలో ప్రవహించే విద్యుత్ I is equal five point two zero A. ఇళ్లలో ప్రవహించే potential V is equal two forty V అనగా వోల్ట్. మానవ శరీర నిరోధము సైడిటింగ్. చర్మం తడిసి ఉన్నప్పుడు హండ్రెడ్ ఓం, చర్మం పొడిగా ఉన్నప్పుడు ఫైవ్ ల్యాక్ ఓం. సగటు మానవుని శరీర నిరోధం వన్ ల్యాక్ ఓం. వాహకతకు ప్రమాణాలు సీమెన్ బై మీటర్. విద్యుత్ చాలక బలాన్ని కొలిచే పరికరం పొటెన్షియోమీటర్. విద్యుత్ చాలక బలానికి ప్రమాణాలు వోల్ట్లు. విద్యుత్ ప్రసరించే ధర్మం ఆధారంగా పదార్థాలు నాలుగు రకాలు. అవి ఒకటి వాహకాలు సైడిటింగ్. ఇవి తమ గుండా విద్యుత్తును స్వేచ్ఛగా ప్రసరింపచేస్తాయి. ఉదాహరణ మలినమైన నీరు, లోహాలు. నోట్ ఉత్తమ విద్యుత్ వాహకం వెండి. రెండు బంధకాలు సైడిటింగ్. ఇవి తమ గుండా విద్యుత్తును స్వేచ్ఛగా ప్రసరింప చెయ్యవు. ఉదాహరణ వజ్రం, ప్లాస్టిక్ కర్ర. నోట్ ఉత్తమ విద్యుత్ బంధకం వజ్రం. మూడు అర్ధవాహకాలు సైడిటింగ్. వీటి యొక్క వాహకత వాహకాల కంటే తక్కువగాను బంధకాల కంటే ఎక్కువగాను ఉంటుంది. ఇది ఉష్ణోగ్రతపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణ స్వచ్ఛమైన అర్ధవాహకం సిలికాన్ మరియు జెర్మేనియం. నాలుగు అతివాహకాలు సైడిటింగ్. లోహాలను చల్లబరిచినప్పుడు ఏదైనా అల్ప ఉష్ణోగ్రత వద్ద నిరోధం శూన్యం అయి విద్యుత్లో నష్టం లేకుండా నిరంతరం సరఫరా జరిగితే దానిని అతివాహకాలు అంటారు. నోట్ పాదరసం ఫోర్ పాయింట్ టూ కే లేదా minus two sixty nine degree C వద్ద అతివాహకతను ప్రదర్శిస్తుందని కామర్లింగ్ ఓన్స్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. విద్యుత్ బల్బు కనుగొన్న శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. వీటిని తయారు చేయడానికి ఫ్లింట్ క్వార్ట్జ్ గాజులను ఉపయోగిస్తారు. వీటిలో నైట్రోజన్, హీలియం వాయువులను నింపుతారు. విద్యుత్ శక్తిని కాంతి శక్తిగా, ఉష్ణశక్తిగా మారుస్తుంది. విద్యుత్ బల్బు, హీటర్, కుక్కర్, ఐరన్ బాక్సులు విద్యుత్ ప్రవాహం వల్ల కలిగే ఉష్ణ ఫలితం అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తాయి. విద్యుత్ బల్బులోని ఫిలమెంట్ను టంగ్స్టన్తోను, తీగను నిక్రోమ్ తీగను నిక్రోమ్తో తయారు చేస్తారు. తీగ అధిక నిరోధం, అల్ప ద్రవీభవన స్థానములను కలిగి ఉండాలి. బల్బులను సీలు చేయడానికి ప్లాటినంను ఉపయోగిస్తారు. ఫ్యూజ్ వైర్ను లెడ్ ప్లస్ టిన్ల మిశ్రమంచే తయారు చేస్తారు. దీనిని టైప్ మెటల్ అని కూడా పిలుస్తారు. ఇది అధిక నిరోధం, అల్ప ద్రవీభవన స్థానములను కలిగి ఉండవలెను. విద్యుత్ మోటార్ విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మార్చును. ఇది విద్యుత్ అయస్కాంత ప్రేరణ అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఫ్లెమింగ్ ఎడమ చేతి నిబంధనను విద్యుత్ మోటార్లలో ఉపయోగిస్తారు. ఫ్లెమింగ్ కుడి చేతి నిబంధనను జనరేటర్లలో ఉపయోగిస్తారు. విద్యుత్ సామర్థ్యానికి ప్రమాణాలు జౌల్ బై సెకండ్ లేదా వాట్. అన్యోన్య ప్రేరణను ప్రతిపాదించిన శాస్త్రవేత్త లెంజ్. స్వయం మరియు అన్యోన్య ప్రేరణలకు ప్రమాణాలు హెన్రీ లేదా హెచ్. గాల్వనైజేషన్లో ఉపయోగించే మూలకము జింక్, జెడ్ఎన్తో సూచిస్తారు. ట్రాన్స్ఫార్మర్ పరివర్తకం సైడ్ హెడ్డింగ్. ట్రాన్స్ఫార్మర్ అన్యోన్య ప్రేరణ అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ట్రాన్స్ఫార్మర్ల ఉపయోగం ఏసీ వోల్టేజ్ని పెంచడానికి లేదా ఏసీ వోల్టేజ్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ట్రాన్స్ఫార్మర్స్ రెండు రకాలు. ఒకటి స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్, ఆరోహణ పరివర్తకం. దీనిని ఏసీ వోల్టేజ్ని పెంచడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణ దోమల బ్యాటరీల్లో వాడే ట్రాన్స్ఫార్మర్స్. రెండు స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్, అవరోహణ పరివర్తనం. దీనిని ఏసీ వోల్టేజ్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణ బెడ్ ల్యాంప్లో ఉపయోగించే ట్రాన్స్ఫార్మర్. పరికరాలు ఉపయోగాలు side heading. M C B miniature circuit breaker. M C B అనగా మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్. ఫ్యూజ్ వైర్కు బదులుగా ప్రస్తుతం విరివిగా ఉపయోగిస్తున్నారు. సిఎఫ్ఎల్ అనగా కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ ల్యాంప్. విద్యుత్ దుర్వినియోగాన్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. L E D light emitting diode.
అన ఇవి తక్కువ విద్యుత్ ప్రవాహాలకే వెలుగుతాయి కాబట్టి టెస్టర్గా ఉపయోగిస్తారు. ఎల్సిడి లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే. అతి వేగము ఉన్న ఘనావేశ కణాలను పొందడానికి సైక్లోట్రాన్ ఉపయోగిస్తారు. దీనిని కనుగొన్నది లారెన్స్ అండ్ లిమిగ్ స్టా లారెన్స్ అండ్ లిమిగ్ స్టోన్. అధిక వేగం ఉన్న రుణావేశ కణాలను పొందడానికి బీటాట్రాన్ ఉపయోగిస్తారు. దీనిని కనుగొన్నది మార్క్స్ స్టెన్బెక్. అధిక వేగం ఉన్న పొటెన్షియల్ కణాలను పొందడానికి వాన్ డి గ్రాఫ్ జనరేటర్ ఉపయోగిస్తారు. దీనిని కనుగొన్నది వాన్ డి గ్రాఫ్.